మీలో ఈ 6 అలవాట్లుంటే వెంటనే మానుకోండి, లేదంటే మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ కాలేరు. మనుషులందరికీ వ్యక్తిత్వాలు ఒకే రకంగా ఉండవు, వేర్వేరుగా ఉంటాయి. అదేవిధంగా ఒక్కో మనిషికి ఉండే రుచులు, ఇష్టాలు, అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. అయితే ఒక మనిషికి ఉండే బాడీ లాంగ్వేజ్ కూడా ఇదే కోవకు వస్తుంది. ఏ ఇద్దరు మనుషులను తీసుకున్నా వారి బాడీ లాంగ్వేజ్ ఒక్కటిగా కనిపించదు. కానీ విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్లే వారికి మాత్రం ప్రత్యేకంగా ఒక బాడీ లాంగ్వేజ్ అనేది ఉంటుందట. అవును, మీరు విన్నది నిజమే. కొన్ని ప్రత్యేకమైన హావభావాలు, లక్షణ, ప్రవర్తన, మాట్లాడే విధానం వంటివి వారికి వేరువేరుగా ఉంటాయి. మరి అవేంటో, ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా నిటారుగా కూర్చోవటం, ఆఫీస్లో టేబుల్ మీదకు ఒరిగిపోవటం, డెస్క్పై మోచేతులు పెట్టి కూర్చోవటం, చేతులతో ముఖాన్ని కవర్ చేయటం వంటివి అగౌరవ పనుల కిందకు వస్తాయి. అలా కాకుండా కుర్చీలో నిటారుగా కూర్చోవాలి. ఎప్పుడూ కూడా వాలిపోకూడదు, ముందుకు అస్సలు వంగకూడదు. నిటారుగా కూర్చుంటేనే దాన్ని పవర్ పొజిషన్ అంటారు. అలా కూర్చుంటేనే ఎవరైనా సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు దూసుకెళ్తారట. ఇక రెండవది సైగలు. అతిశయోక్తిని కలిగించేలా ఎవరూ సైగలు, సంజ్ఞలు చేయకూడదు. అవి అత్యంత సాధారణంగా ఉండాలి. అలా ఉంటేనే ఇతరులకు ఓపెన్ మైండెడ్ వ్యక్తిలా కనిపిస్తారు. ఇది విజయవంతమైన వారికి ఉండే బాడీ లాంగ్వేజ్లో ముఖ్యమైనది. దీన్ని ఎవరైనా ఆపాదించుకుంటే సక్సెస్ను సొంతం చేసుకోవచ్చు. ఇక మూడోది క్రాస్ హ్యాండ్స్. చేతులు కట్టుకొని ఉండడం, కాళ్ళు మీద కాలేసుకొని కూర్చోవడం సరైన బాడీ లాంగ్వేజ్ కాదు. కాళ్ళు, చేతులను ఎల్లప్పుడూ ఓపెన్గా ఉండేలా పెట్టాలి. అదే సక్సెస్కు దారి లాంటిదట. ఎవరైనా ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. అప్పుడు success దానంతటదే మన దగ్గరికి చేరువవుతుంది. ఇక నాలుగవది జుట్టు. చాలామంది ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు లేదంటే మిగతా సమయాల్లో కూడా జుట్టుతో ఆటలాడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదట. అది ఎదుటివారికి పూర్తిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ను కలిగిస్తుంది. సరైన బాడీ లాంగ్వేజ్ కూడా కాదు. కనుక ఈ అలవాటును మానుకోవాలి. ఇక ఐదవది నవ్వు. ఎప్పుడు ఏ సమయంలో ఏ సందర్భంలో నవ్వాలో అప్పుడే డీసెంట్గా నవ్వాలి. అంతేకాని పదే పదే పనికిరాని విషయాలకు కూడా అనవసరంగా నవ్వకూడదు. అది సరైన బాడీ లాంగ్వేజ్ కాదు. success పొందిన వారికి అసలు ఈ బాడీ లాంగ్వేజ్ ఉండనే ఉండదట. కనుక ఎవరైనా success సాధించాలంటే ఈ అలవాటును మానుకోవాలి. ఇక ఆరోది తదేక దృష్టి. కొందరు ఎదుటివారి కళ్ళల్లోని అదే పనిగా చూస్తూ మాట్లాడతారు. ఇంకొందరు అసలు కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా చూడరు, ఎటో చూస్తూ మాట్లాడతారు. అయితే ఈ రెండు బాడీ లాంగ్వేజ్లు కూడా కరెక్ట్ కాదు. అవసరమున్న సమయంలో మాత్రమే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడాలి. వద్దు అనుకుంటే చూడకుండా మాట్లాడాలి. ఇదే సరైన బాడీ లాంగ్వేజ్. కనుక ఈ అలవాటు ఉన్నవారు దీన్ని దూరం చేసుకుంటే మంచిది. ఇక ఏడోది హ్యాండ్ షేక్.
ఇతరులను కలిసినప్పుడు మొహమాట పడుతూ లేదంటే ఇష్టం లేకుండా ఏదో చేయి కలపాలి అంటే కలపాలి అనే నిరాసక్తితో హ్యాండ్ షేక్ ఇవ్వవద్దు. హ్యాండ్ షేక్ ఇస్తే పర్ఫెక్ట్గా ఉండాలి. అదే ఖచ్చితమైన కరెక్ట్ అయిన బాడీ లాంగ్వేజ్కు గుర్తు. విజయవంతమైన వ్యక్తులు ఇలాగే చేస్తారట. కనుక ఇలాంటి పర్ఫెక్ట్ హ్యాండ్ షేక్ ఇవ్వడాన్ని అలవాటుగా చేసుకోవాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.